YCP హయాంలో శ్రీవారి తులాభారం కింద భక్తులు ఇచ్చిన కోట్ల రూపాయలను దారి మళ్లించారని టీటీడీ పాలకమండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఆయన అప్పట్లో విజిలెన్స్ నివేదిక ఇచ్చినా ఎందుకు తొక్కిపెట్టారని ప్రశ్నించారు.
రోజుకి 10 లక్షల రూపాయలు స్వామివారికి తులాభారం రూపంలో వస్తుంది. అంటే నెలకి దాదాపు 3 కోట్ల రూపాయలు, ఏడాదికి 36 కోట్ల రూపాయలు. నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వ్యక్తులు నాకు చెప్పింది ఏంటంటే, అన్న చాలా అన్యాయం జరిగింది, దీని మీద మేము అప్పుడు ఫిర్యాదు కూడా చేసాం, విజిలెన్స్ విచారణ కూడా జరిగింది. విచారణ చేసిన తర్వాత అక్కడ పనిచేస్తున్నటువంటి తాత్కాలిక ఉద్యోగుల్ని ఇంటికి పంపించడం తప్పారు తప్ప జైలుకి పంపించలేదు అని చెప్పారు. ఏమి, ఎవరి మీద ప్రేమ? ఈ డబ్బులు ఎక్కడ పోయింది? కోట్ల రూపాయలు ఎక్కడెక్కడ చేతులు మారింది? అప్పుడున్నటువంటి ప్రభుత్వం, అప్పుడున్నటువంటి ధర్మకర్తల మండలిలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, ఇక్కడ టీటీడీలో పనిచేసినటువంటి సిబ్బంది ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? సోమవారం కోసం వాటా పెట్టినటువంటి డబ్బుల్ని ఇక్కడ వాటాలుగా పంచుకున్నారు సిగ్గులేని వాళ్ళు. కేసు నమోదు చేయకుండా ఎవరు తప్పించారు? విచారణ పూర్తయిన తర్వాత ఎందుకు కేసు నమోదు చేయలేదు?